మనో దుర్నిగ్రహం చలం.
మనో దుర్నిగ్రహం చలం.
అభ్యాసేతు కౌంతేయ.
అభ్యాసేతు కౌంతేయ.
అభ్యాసేన తు కౌంతేయ.
అభ్యాసేన తు కౌంతేయ.
వైరాగ్యేన చ గృహ్యతే.
వైరాగ్యేన చ గృహ్యతే.
శ్రీ భగవానుడు చెప్పారు, గొప్ప బాహువులు గల ఓ అర్జున, మనస్సును నిగ్రహించుట కష్టమే మరియు మనస్సు చంచలమైనదే, ఇచ్చట ఎలాంటి సంశయం లేదు. అయినను అభ్యాసం చేతను వైరాగ్యము చేతను అది నిగ్రహింపబడగలదు.
పడగలదు.
అభ్యాసము వైరాగ్యము అంటే ఎట్లా? మనస్సును చెప్పిన మాటలో సంశయం ఏం లేదు. మనస్సు పారాడేదే, పాదరసం లాంటిది. పాదరసం ఎలా పారాడుతుంటుందో అలా పారాడుతూ ఉంటుంది. కోతి ఎలా పారాడుతుంటుందో అంటే మర్కటం అలా పారాడుతుంది. నువ్వు చెప్పిన దాంట్లో అది కూడా కరెక్టే, అది పారాడేది. కానీ అటువంటి మనం నిగ్రహించాలన్నప్పుడు ఏంది? కృష్ణ, నువ్వు నిలబడాలంటే ఆ మనసుని గాలిని పిడికిట పట్టుకోమని చెప్పినట్టుంది అన్నాడు అర్జునుడు. గాలిని పిడికిట పట్టుకో అన్నప్పుడు పిడికిట పట్టుకోవాలంటే సాధ్యం కాదు కదా గాలిని.
కష్టసాధ్యం.
అందుకని ఇప్పుడు కృష్ణ పరమాత్ముడు ఏం చేసినాడు? అభ్యాస వైరాగ్యాదులచే దాన్ని వశపరచుకోవచ్చు అన్నాడు. అభ్యాస వైరాగ్యం అంటే ఏమిటి? పాదరసం కింద పడితే రవ్వరవ్వలుగా పోతుంది, అది మళ్ళీ కుప్పేస్తే ఒకటవుతుంది. మనస్సు కూడా అంతే, పలు విధాలుగా పారాడుతూ ఉంది. పారాడినా మరి ఒక చోటికి పరమాత్మని ధ్యానం చేస్తే కుప్ప అవుతుంది. అప్పుడు కుప్ప కావాలంటే ఏంది? ఆ పాదరసాన్ని ఒక గుంతలో పెట్టాలి. ఒక గుంతలో పెట్టాము పాదరసం కదలదు, ఉంటగానే ఉంటుంది. మళ్ళీ అంటే పాదరసానికి కలుసుకునే గుణం ఉంది, చిడిపోతుంది, కలుసుకుంటుంది. మనం కూడా మనసు చంచలమైన పరమాత్మ యొక్క ధ్యానం అనే గుంతలు పెడితే చంచలం. కోతి కూడా చంచలంగా ఈ కొమ్మ ఆ కొమ్మ ఎగురుతుంది, ఎప్పుడు ఒక స్థిరంగా ఉండదు. అది కూడా చంచలంగా ఈ చెట్టు ఆ చెట్టు ఎగురుతూ ఉంటుంది. మరి అటువంటి ఎగిరిన మరకటానికి ఆ కోతిని మనం కరెక్ట్గా కట్టేయాలంటే అది కదలకుండా ఉండాలంటే మనం చెప్తే వింటది, అది వినదు కదా, అది వినదు. కాబట్టి దానికి ఏం చేయాలా? ఒక గూటం పాతి దాని మెడకు ఒక తాడు కట్టి ఆ గూటానికి ఆ తాడు కడితే అది ఎక్కడ పోతుంది? ఇంకా ఎంతసేపు ఉన్నా ఆ గూటానికి ఎక్కుతుంది, దిగుతుంది.
అక్కడే దిగుతుంది, తిరుగుతుంది, తిరుగుతుంది, తిరుగుతుంది.
లేదంటే తాడు చుట్టూరు గిరగిరా తాడు చుట్టూరు మాత్రమే తిరుగుతుంది, లేదంటే గూటానికి పైకి ఎక్కుతుంది, దిగుతుంది. అది ఎంత ఉన్నా ఆన్యాన్నే ఉంటుంది. మనస్సును కూడా పరమాత్మని ధ్యానం అనే గూటం కొట్టి ఆధ్యాపన అనే తలుగు పెట్టి అక్కడ కట్టేయి, నీ మనసు ఎక్కడ పోదు.
గుంతలో
అర్థమైందా? అందుకనే ఇంటింట భగవద్గీత పారాయణము ప్రవచనము అంటే భగవద్గీతని మనం చెప్పడము అదే గూటము, మననం చేసుకోవడమే తలుగు. ఆ తలుగున్నప్పుడే మన మనస్సు కూడా పక్కకు పోదు.
పోదు.
ఎప్పుడైతే ఆ మర్కటానికి కోతికి గూటం కొట్టి తలుగు పెట్టి కట్టేస్తే పైకి కిందికి గూటం దిగి చుట్టూ తాడు చుట్టూ తిరుగుతూ ఉంటుందో అంత చంచలమైనది కూడా. కాబట్టి మనస్సు కూడా అటువంటి పరమాత్మని ధ్యానం అనే యొక్క ధ్యానంలో నువ్వు పెడితే ఆ ధ్యానం అనే గూటం కొట్టి దిశ అంటే మనం మననం చేసేదే తలుగు పెడితే ఎక్కడ పోదు. కావున నువ్వు కూడా ఆ రకంగా పరమాత్ముని ధ్యానాన్ని పెట్టుకో, పరమాత్ముని చింతనతో ఉండు, అప్పుడు నీ మనసు ఎక్కడ పోదు. అభ్యాస వైరాగ్యాదులచే, అభ్యాసం కావాలంటే గీత పఠనం చేయాలా, వైరాగ్యం కావాలంటే అందులో ఉన్న భావన అర్థం చేసుకోవాలా. వైరాగ్యం కావాలంటే భావన అర్థమైనప్పుడే వైరాగ్యం అవుతుంది. నేను 700 శ్లోకాలు చదివినా కంఠపాఠం వస్తుందంటే వృధా. ఒక్క శ్లోకానికైనా ఒక్క చరణానికైనా ఆచరణలో ఉంచినప్పుడే అభ్యాసం యోగం అవుతుంది. కాబట్టి అటువంటి వాటిని మనము.